ఈరోజు మనము వర్షిప్ మెసేజ్ వ్యక్తిగత ఆరాధనకి పోర్షన్గా మనం కీర్తనలు 51 చదువుకుందాం. 51 1 నుంచి 4 వచనం, అలాగే 17వ వచనం నేను చదువుతున్నానండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసేయున్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడదువు. అలాగనే 51లోనే 17వ వచనం చదువుకుందాం. విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఒకసారి మనము ఈ సామ్ 51 ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ సందర్భం కూడా మనందరికీ తెలిసిన విషయమే. అంటే దావీదు మహారాజు గొప్ప రాజు అయినటువంటి దావీదు మహారాజు కూడా చాలా తక్కువ నుంచే వచ్చినట్టు ఆ దేవుడు ఆయన్ని చాలా ఎత్తుగా హెచ్చించడం కూడా మనం చూస్తున్నాం హిస్టరీలో చూసినప్పుడు. అయినప్పుడు కూడా ఆ తర్వాత పరిస్థితులను బట్టి ఆయన మనం చూసినప్పుడు సెకండ్ సమూయేలు 11-12లో మనం చూసినప్పుడు ఆయన తను ఒక పాపం చేయటము, అంటే బత్షెబతో వ్యభిచారం చేయటము, తర్వాత ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇంకొక పాపం తన భర్తని అయినటువంటి ఉరియాని చంపి హంతకుడిగా కూడా అవటం కూడా మనము చూస్తున్నాం. అలాగనే సెకండ్ సమూయేలు 12-13లో చూసినప్పుడు కూడా ఆ కాలంలో ఉన్నటువంటి ప్రవక్త, అంటే దావీదు కాలంలో ఉన్నటువంటి ప్రవక్త దేవుడు ఆ ప్రవక్త ద్వారా దావీదుని గద్దించడం, అలాగనే దావీదు ఎమ్మటే తన్ని ప్రతిస్పందించి క్షమాపణ అడగటము, అంటే పశ్చాత్తాపడటం కూడా మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో ఈ కీర్తన తన పశ్చాత్తాపాన్ని, దావీదు పశ్చాత్తాపాన్ని ఎలాగ వ్యక్తపరిచాడో మనం చూసాం కదండి. అయితే ఒకసారి మనం చూసినప్పుడు కొంచెం మనం వెనక్కెళ్ళి మొదటి సమూయేలు 13-14లో మనం చూసినట్టు దేవుడు ఏమంటాడంటే దావీదుని ఒక తను హృదయానుసారుడని దేవుడు చెప్పడం కూడా మనం చూస్తున్నాం. అంటే ఇవన్నీ మనము విన్నప్పుడు దావీదు గురించి మనకి సహజంగా ఏమనిపిస్తుందంటే, అరే ఏంటి దావీదు హృదయానుసారుడు కదా, దావీదు అంత గొప్పవాడు, దేవునితో ఆ కాలంలో సంబంధం కలిగిన వాడు, ఇలాగా జరిగిందేంటి, ఇంత తప్పు చేశాడా, అయ్యో అంత వ్యభిచారం చేశాడా, అంత హంతకుడయ్యాడా. మనం సహజంగా మనకు వచ్చే ఆలోచనలు తను చిన్న చూపుగా అన్నట్టు ఏదో తను తప్పు చేశాడు, మనం తప్పు చేయనన్నట్టుగా మనకి రావటానికి సహజం. అయితే ఒకసారి మనం చూసినప్పుడు దేవుని దృష్టిలో చిన్న తప్పు, పెద్ద తప్పు అంటే చిన్న పాపం, పెద్ద పాపం ఏమి ఉండదు కదండీ! ఎందుకంటే ఒకసారి మనం చూసినప్పుడు లోకంలో ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చిన్న తప్పు పెద్ద తప్పు చెయ్యి తన పిల్లలకి చిన్న తప్పైతే చెయ్యి, పెద్ద తప్పైతే చేయకూడదు ఎవరు చెప్పరు కదా! అటువంటిది దేవుడు కూడా అంతే. యేసుక్రీస్తు దేవుడు యెహోవా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన తన పిల్లల్ని ఏ పాపం కూడా చేయకూడదు అని కోరుకునే దేవుడు కదండీ. అయితే ఒకసారి మనము మన దైనందిక జీవితంలో ఎన్ని తప్పులు చేసినప్పుడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు క్షమాపణ అడిగినప్పుడు మనం చూసినట్టుగా విరిగి నలిగిన హృదయంతో వెళ్ళినప్పుడు ఆయన క్షమించే దేవుడిగా ఉన్నాడు. క్షమించడమే కాదు కానీ వాటిని కొట్టివేయటం, ఆ తప్పులని, ఆ పాపంలో అతిక్రమంని కొట్టివేయటం కూడా మనం చూస్తున్నాం. అది కొట్టివేయటం కూడా కాదు. దానిని ఎప్పుడు కూడా మన దగ్గరికి తీసుకురాడు. మనకి జ్ఞాపకం చేసి బాధ పెట్టడం కానీ, నొప్పించడం కానీ చేసినట్టుగా ఉండదు కదండీ! ఎందుకంటే మనందరం కూడా ఇక్కడ విశ్వాసులుగా దాన్ని అనుభవించిన వాళ్ళమే. అయితే ఒకసారి మనం చూస్తే ఈ లోకంలో క్షమాపణ కూడా మనం చూసినప్పుడు, మనము ఒకవేళ ఇతరుల పట్ల పరిస్థితులను బట్టి గాని, అనుకోకుండా కానీ, తర్వాత అనుకోని కొన్నిసార్లు మనం తప్పు చేసినప్పుడు, అంటే పాపం చేసినప్పుడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగినప్పుడు వాళ్ళు మనం చేసిన తప్పును బట్టి ప్రతిస్పందన అనేది ఉంటుంది. అంటే మనం ఒకవేళ చిన్న తప్పు చేశామనుకో, సహజంగా ఎవరైనా క్షమిస్తారు. చూసి చూసి చూడనట్టుగా అన్నట్టుగా ఉంటారు. ఒకవేళ మనము పెద్ద పాపం చేశామనుకుందాం. అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మన మీద ఎక్కువ క్షమాపణ అడగడానికి ఎళ్ళామనుకో, ఆ సమయంలో మనకి మన మీద ఎక్కువగా ఇంకా ద్వేషం పెంచుకోవటానికి అవకాశం ఉంది. తర్వాత అలాగనే క్షమించొచ్చు, క్షమించకపోవచ్చు. అలాగనే వాళ్ళు మనల్ని చీదరించుకోవచ్చు. అలాగనే క్షమించనని చెప్పొచ్చు. కానీ తర్వాత జీవితంలో దాన్ని అవసరమైనప్పుడు పదే పదే తీసి మనల్ని బాధ పెట్టొచ్చు. అదొక అడ్వాంటేజ్‌గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే మనం చూస్తే ఈ లోకంలో సహజంగా ఎక్కడికెళ్ళినా కూడా మనుషులైనటువంటి మన మధ్య ఉండే ఈ క్షమించే గుణం అనేది ఇలాగే ఉంటుంది. కానీ దేవుడు అలా కాదు. ఒకవేళ ఎందుకు ఇలాగ ఉంటుందంటే మనుషులుగా మనకి స్వతహాగా ద్వేషించే స్వభావం ఉంటుంది. కానీ దానివల్ల మనము ఇతరుల్ని క్షమించటం అన్నన్నట్టు ఇదొక రుగ్మత లాంటిది. సో, ఇతరుల్ని క్షమించలేని రుగ్మత. ఒకవేళ దేవుడు ఎందుకు క్షమించగలుగుతున్నాడంటే ఆయన స్వభావమే అది. ఆయన స్వతహాగా ఆయన కలిగిన ఆహ్, ఆహ్, క్షమించే స్వభావం కలిగి ఉండటం వల్ల దేవుడు మనల్ని క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ మనము ఆహ్, స్వతహాగా ద్వేషించే స్వభావం కలిగి ఉండటం వల్ల మనం క్షమించడానికి చాలా కష్టంగా ఉంటుంది మనుషుల మధ్య కదా! మనుషులు మనల్ని క్షమించడం చాలా కష్టం కదండీ! అయితే ఒకసారి మనం చూసినప్పుడు దేవుడు కూడా యేసుక్రీస్తు కూడా ఒక ఉపమానం కూడా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ప్రతికూల కుమారుడు గురించి, అంటే తప్పిపోయిన కుమారుడు గురించి లూకాలో తన తండ్రి కుమారుల మధ్య తండ్రి కుమారులు ఉన్నప్పుడు తన కుమారుడు ఓహ్, ఆహ్, తన తండ్రిని కాదని తను బయటికి వెళ్ళిపోయి తన ఇష్టానుసారంగా ఉండి తర్వాత తను పశ్చాత్తాపడి అన్నీ పోగొట్టుకున్న తర్వాత పశ్చాత్తాపడి మళ్ళా దేవుని దగ్గరికి వచ్చినా కూడా తండ్రి దగ్గరికి వచ్చినా కూడా తండ్రి మళ్ళా కౌగిలించుకొని తనని దగ్గరికి తీసుకోవటం మనం చూస్తున్నాం. అంతేగాని ఏ తప్పు చేసి ఆ తప్పు చేసి, ఈ తప్పు చేసి అన్నట్టు కాకుండా తనని కుమారుడిని దగ్గరికి తీసుకోక మనం చూస్తున్నాం. దేవుడు కూడా అంతే. మన జీవితంలో, మన నిత్య జీవితంలో మనము తప్పు చేస్తున్నప్పుడు కూడా దేవుడు మనల్ని క్షమించడానికి ఇష్టపడుతూ ఉండే దేవుడిగా చూస్తున్నాం. అయితే ఒకసారి మనము చూసినప్పుడు ఒకసారి మళ్ళా కీర్తనలు 51:17 చూద్దామండి. విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఒకసారి మనం చూస్తే మన జీవితంలో కూడా రోజు చూసిన ఎవ్రీ వారం చూసినప్పటికీ, నెలలో చూసిన, సంవత్సరంలో ఎన్నో తప్పులు మనకు ఉంటాయి. అంటే మనం అనుకున్నట్టు ఏదో పెద్ద తప్పేం కాదు, చిన్న తప్పులు కూడా మన నోటితో అనకూడని మాట మాట్లాడినా అది పాపమే కదా! సో, ఈ పాపాలన్నీ మనం చేసినప్పుడు కూడా విశ్వాసులైనటువంటి మనందరం కూడా మన జీవితంలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆపి మనము మన ఇష్టం వచ్చినట్టు మనం తప్పులు చేస్తూ పాపములు చేస్తున్నప్పుడు కూడా మనం రియలైజ్ అయ్యి తర్వాత దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత తండ్రిని దేవునికి ప్రార్థన చేసిన తర్వాత తండ్రి అయిన దేవుడు ఆహ్, ఆహ్, తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని చూసి మనల్ని క్షమించడానికి ఇష్టపడే దేవుడిగా మనం దైనందిక జీవితంలో మనం చూస్తున్నాం. ఒక మాటతో చెప్పాలంటే మన దేవుని క్షమాపణ గుణం ఇలాగే ఉండొచ్చు. ఇక దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు, మన దేవుడు తన పిల్లల్ని క్షమించడానికి తప్పు చేయాలని అని కోరుకోడు. ఒకవేళ తప్పు చేస్తే క్షమించడానికి ఇష్టపడే దేవుడు. ఒకవేళ ఈరోజు ఉందనుకుందాం. ఈరోజు మన దేవుడు తన పిల్లలు ఈరోజు తప్పు చేయకూడదు అని కోరుకునే దేవుడు. ఒకవేళ ఈరోజు ఆల్రెడీ తప్పు చేసుంటే క్షమించమని విరిగి నలిగిన హృదయంతో వెళితే ఆయన నెగ్లెక్ట్ చేయకుండా క్షమించడానికి ఇష్టపడే దేవుడు. నిజమే కదా! ఈ లోకంలో మనం ఎవరి దగ్గరికన్నా క్షమించడానికి క్షమించమని అడిగినా క్షమించొచ్చో తెలీదు కానీ, దేవుడు మటుకు చిన్న తప్పు, పెద్ద తప్పు లేదు కానీ, ప్రతి తప్పును కూడా క్షమించి దగ్గరికి తీసుకోవటానికి, కొట్టివేయటానికి, అలాగనే ఆ సంబంధాన్ని రిస్టోర్ చేసుకొని ఇష్టపడే దేవుడిగా మనం చూస్తున్నాం. ఈ మాటలతో మనం ఆ వ్యక్తిగత ఆరాధనగా ముందుకెళ్దామండి. మన దేవుడు క్షమించే దేవుడిగా ఉన్నాడు. ఆయనకి తెలిసిందల్లా అంతే. తన పిల్లలు క్షమాపణ అడిగినప్పుడు క్షమించడమే. ఈ క్షమా గుణంను గురించి మనం దేవుణ్ణి కీర్తిద్దాము. ఈ సమయాన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.